నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రం ఆశ్వీజమాస ప్రారంభం. ఈరోజు విశేషమైనటువంటి స్వామివారికి స్వాతి నక్షత్రం, స్వామి యొక్క తిరు నక్షత్రమైనటువంటి ఈరోజు విశేషంగా ఉదయం ప్రభాత వేళ అష్టోత్తర శతకలశముల చేత స్వామివారికి శతఘటాభిషేక మహోత్సవం అధిక సంఖ్యలో భక్తుల యొక్క సమక్షంలో స్వామివారి గర్భాలయంలో మూలవరులకు విశేషమైనటువంటి అభిషేకం నిర్వహించడం జరిగింది. ఇటు అభిషేకంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈరోజు భక్తులు కూడా అధిక సంఖ్యలో గిరి ప్రదక్షిణము ఆచరించి స్వామివారిని దర్శిస్తూ ఉన్నారు. విశేషంగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఈ యొక్క నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు స్వామికి కళ్యాణ మహోత్సవంలో భక్తులు దంపతియుక్తంగా పాల్గొని మహాలక్ష్మి సమేత లక్ష్మీ నృసింహ కళ్యాణ మహోత్సవంలో పాల్గొని తరిస్తున్నారు. భక్తులందరికీ కూడా యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుగాక. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
స్వామి యొక్క సువర్ణ పుష్పాలు వీటితోనే అర్చన జరుగుతుంది. మీరంతా నమస్కారం చేసుకోండి. మహాదేవాయ స్తంభరాయ రుద్రలోచనాయ రుద్రాయ సర్వాద్భుతాయ శ్రీమదే త్రివిక్రమాయ హరయే.
కోలాహలాయమో చక్రణాయమో విజయాయమో జయవర్ధనాయమో పంచాననాయమో పరబ్రహ్మణాయమో అఘోరాయమో ఘోర విక్రమాయమో జ్వలంతాయమో జ్వాలాపాలనాయమో మహాజ్వాలాయమో మహాప్రభాయమో విరళాక్షాయమో సహస్రాక్షాయమో దుర్నిరీక్షాయమో దురాధరాయమో మహాదంష్ట్రాయుధాయమో ప్రాజ్ఞాయమో చంద్రగోధరాయమో సదాశివాయమో హిరణ్యకశిపుధ్వంసనాయమో దైత్యానాంభంజనాయమో గుణభద్రాయమో మహాభద్రాయమో బలభద్రాయమో సుభద్రకాయమో కిరాలాయమో వికరలాయమో వికర్త్రాయమో సర్వకర్తృకాయమో శింశుమారాయమో త్రిలోకాత్మనాయమో ఈశానాయమో సర్వేశ్వరాయమో విభవాయమో భైరవానందరాయమో దివ్యాయమో అచ్యుతాయమో కవయేమో మాధవాయమో మధోక్షరాయమో అక్షరాయమో శివాయమో వరమాలనాయమో వరప్రదాయమో విశ్వంభరాయమో అద్భుతాయమో భవ్యాయమో శ్రీ విష్ణువేమో పురుషోత్తమాయమో అనగాస్త్రాయమో నగాస్త్రాయమో సూర్యజ్యోతిషాయమో సురేశ్వరాయమో సహస్రబాహవాయమో సర్వజ్ఞాయమో సర్వసిద్ధిప్రదాయకాయమో వజ్రదంష్ట్రాయమో వజ్రనకాయమో మహారుద్రాయమో పరంతపాయమో సర్వమంత్రైకరూపాయమో సర్వయంత్రవిదారకాయమో సర్వతంత్రాత్మకాయమో అవ్యక్తాయమో సువ్యక్తాయమో భక్తవత్సలాయమో వైశాఖచక్రభూతోత్మాయమో శరణాగతవత్సలాయమో ఉదారకీర్తయేమో పుణ్యాత్మనేమో చండవిక్రమాయమో వేదత్రయ ప్రపూజ్యాయమో భగవతేమో పరమేశ్వరాయమో శ్రీవత్సాంకాయమో శ్రీనివాసాయమో జగద్వ్యాపినేమో జగన్మయాయమో జగత్పాలాయమో జగన్నాథాయమో మహాకాలాయమో నిరూపభృతేమో ధీరాయమో పరాత్పరాయమో ప్రహ్లాద పాలకాయ మంగళం, నరసింహాయ మంగళం, గుణసింధవే మంగళారామవాసాయ యాదాద్రీశాయ మంగళం. లేచి నిలబడండి, స్వామికి నమస్కారం.